డీటెయిల్స్ అని నేను ఇక్కడ మాట్లాడడం లేదు. 119 ఇన్సిడెంట్ జరిగాయి, 120 మంది చనిపోయారు. దీంట్లో మేజర్ ఇన్సిడెంట్స్ కూడా కొన్ని ఇటీవల కాలంలో జరిగినట్టు ఉన్నాయి. ఆ మేజర్ ఇన్సిడెంట్స్ మీరు చూసినప్పుడు ఎల్జీ పాలిమర్స్ జరిగింది, అందులో 12 మంది చనిపోయారు. 20 మళ్ళీ హిందుస్థాన్ షిప్ యార్డ్లో జరిగింది, అందులో కూడా 11 మంది చనిపోయారు. లారస్లో కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది. అదైనాక ఇప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇవి కాకుండా ఇద్దరు ముగ్గురు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. మీరు చూస్తే జేఎస్పీసీలో స్మైలాక్స్ ల్యాబ్స్లో ఇద్దరు చనిపోవడం, అది కూడా డిసెంబర్ 27, 2019. విజయశ్రీ ఆర్గానిక్స్లో ఒకరు చనిపోవడం, ఎవ్రీ 3 నెలలకు అట్లా 2020 మే 7న 12 మంది చనిపోవడం పాలిమర్లో, 220 జూన్ 30 పరవాడలో బెంజిన్ గ్యాస్ లీక్ అయ్యి ఇద్దరు చనిపోవడం, 220 జూలై 13 పరవాడ జేఎన్పీసీసీలో అగ్ని ప్రమాదం వచ్చి ఒకరు చనిపోవడం, అదే మరి 2020 ఆగస్టు 1 హిందుస్థాన్ షిప్ యార్డ్లో 11 మంది, 21 సెప్టెంబర్ 21 అభిజిత్ ఫెర్రోస్లో గ్యాస్ లీక్, 21 డిసెంబర్ 29 రామ్కే ఫార్మాసిటీలో టాక్సిక్ గ్యాస్ లీక్ అయ్యి ఇద్దరు చనిపోవడం, 21 డిసెంబర్ 25 పరవాడ ఫార్మా కంపెనీలో గ్యాస్ లీక్ అయ్యి ఇద్దరు చనిపోవడం, ఇలాంటివి కంటిన్యూగా మీరు చూస్తే ఎవ్రీ 3 నెలలకు ఒకసారి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. దానిపైన ఇచ్చిన కమిటీ కూడా ఎల్జీ పాలిమర్స్ అయిన తర్వాత కమిటీ వేయడం, దానిపైన ఆ కమిటీ వేశారు కానీ యాక్షన్స్ అన్ని నామమాత్రంగా ఒక జీవో ఇష్యూ చేసి వదిలేయడం, అంటే నిరంతరం జరుగుతూ ఉంటే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టలేకపోయారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఫుల్ స్టాప్ పెడతాం. ఆల్ ఇండస్ట్రీస్ చెప్తున్నా నేను క్లియర్గా, you must have a SOP. చాలా క్లియర్గా మీరు రెడ్ జోన్ ఇండస్ట్రీస్ అన్ని ఫోకస్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకసారి రివ్యూ చేసుకోండి మీరు మీ ప్రొసీజర్స్ అన్నీ. వన్స్ మీరు రివ్యూ చేసుకున్న తర్వాత ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేసే బాధ్యత మీది. ఆల్ ఇండస్ట్రీస్లో ఉండాలి, particularly more focus on red జోన్లో ఇలాంటి ఇండస్ట్రీస్, రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్లో మీరు పెట్టాల్సిన అవసరం ఉంది. రెండోది మా డిపార్ట్మెంట్ కూడా, నేను ఈ రిపోర్ట్ వస్తానే, రిపోర్ట్ రావడం ఒక యాంగిల్, డిపార్ట్మెంట్ కూడా ఒక ఎక్సర్సైజ్ చేయాలి. There is a data. 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యాం, ఎంతమంది చనిపోయారు, అవన్నీ ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేస్తాం, డిపార్ట్మెంట్ రివ్యూస్ కూడా ఏ విధంగా చేస్తున్నాం. అదే సమయంలో స్ట్రిక్ట్గా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేము చేసే సిస్టమ్స్ కానీ, ఆ సిస్టమ్స్లో వీళ్ళు ఇన్స్పెక్ట్ చేసిన రెగ్యులేటరీ అథారిటీ వచ్చినప్పుడు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ అన్నీ ఎగ్జిక్యూట్ చేశారా లేదా, అమలు చేశారా లేదా, చేయక కానీ వెనుకపోయే సమస్య ఉండదు. మీరు అన్నట్టు ఎవరైనా కుట్రలు చేసినా ఆ కుట్రలు కూడా ఎక్కువ రోజులు సాగవు. ఏదేమైనా ఇటీవల జరిగే సంఘటనలు ఓసారి నాకు కూడా అనుమానం వస్తుంది, అంటే వారసత్వంగా వచ్చిన లెగసీ ప్రాబ్లమ్సా, లేకపోతే అటు ఇండస్ట్రీ కానీ ఇటు అడ్మినిస్ట్రేషన్ కానీ స్లాక్నెస్కి వెళ్ళిపోయారా, దానివల్ల ఇంకా రికప్ కాలేకపోతున్నారా, లేకుంటే ఇవన్నీ యాక్సిడెంట్స్ అంటే మామూలు అయిపోయినాయి అనుకుంటున్నారా, నాకైతే అర్థం కావడం లేదు. దీనికి పరాకాష్ఠ నిన్న జరిగింది. మేనేజ్మెంట్ రాలేకపోయారు ఇక్కడికి. వాళ్ళకు డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఆయనకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది.
I can go very firmly. కానీ రెండు కూడా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి ఆలోచిస్తున్నాను. ఏది ఒక పక్క ఇన్వెస్ట్మెంట్ రావాలి, ఒక పక్క సేఫ్టీ కాపాడాలి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి. I'm very clear on that.
లక్షల మంది కార్మికులు ఉండే ఈ ప్రాంతంలో మల్టీ స్పెషాలిటీ సేవలు లేవనేది గతంలో ముఖ్యమంత్రి గారు కూడా ఆయన చేసినప్పుడు ఇచ్చారు హామీ. ఆ సంఘటన జరిగినప్పుడు ఇప్పుడు కూడా లేదని కార్మికులు కూడా చాలా బాధపడుతున్నారు.
అంటే రెండు ఉన్నాయి. ఒకటి ఇక్కడ కావాల్సినటువంటి ట్రామా సెంటర్ కానీ, లేకపోతే బర్ను వాటి కాల యూనిట్ ఒకటి ఇక్కడ రావడం, ఇలాంటి ఒక హాస్పిటల్ కూడా ఇక్కడే ఫార్మా ఉంది, రేపు నక్కపల్లి ఇంకొకటి వస్తుంది, ఈ 3-4 బ్యాండిక్స్ ఉంది, ఇలాంటి ఇండస్ట్రియలైజేషన్ అంతా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. రెండోది ఫైర్ స్టేషన్ కూడా ప్రాపర్గా లేదని, ఇలాంటివన్నీ ఉన్నాయి. I'm examining everything. ఈ సేఫ్టీ కోసం ఇక్కడ కార్మికుల యొక్క సేఫ్టీ కానీ ఇమ్మీడియట్గా జరిగిన తర్వాత ఫస్ట్ హ్యాండ్ అంటే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి ఏమేం చేయాలో అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. Will work it out. Comprehensive decision తీసుకుంటాం.
ఎప్పటిలోగా ఫైనలైజ్ అవుతాయి?
ప్రమాదాలకు సంబంధించి ఇన్స్పెక్టర్
ఎప్పటిలోగా ఇదంతా ఫైనలైజ్?
అన్నీ ఏదైనా సరే ఫస్ట్ రిపోర్ట్ వస్తానే యాక్షన్స్ అవన్నీ పూర్తి చేస్తాం. రెండోది ఇమ్మీడియట్గా అనలైజ్ చేసి డిపార్ట్మెంట్ నెక్స్ట్ మీటింగ్ రివ్యూ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్తన్ చేయడం, ఎక్కడెక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్ట్రెంగ్తన్ చేయాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్తన్ చేయడం. అదే సమయంలో మా యొక్క రూల్స్, రెగ్యులేషన్స్, రెగ్యులేటరీ అథారిటీస్ యొక్క ఇన్స్పెక్షన్స్ అవన్నీ స్ట్రీమ్లైన్ చేయడం. ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు మనం రమ్మంటే ప్రతి ఒక్క ఆఫీసర్ పోయి హెరాస్మెంట్ చేయడం, 3 రోజులకు ఒకసారి వెళ్ళిపోవడం, దాంతో లేనిపోని ప్రాబ్లమ్స్ రావడం. అటు కాకుండా నేను పెట్టిన సిస్టమ్ మీరు చూస్తే this is 2018-19 పెట్టాను. కామన్ పోర్టల్ పెట్టి కామన్గా పెట్టి రెగ్యులేటరీ అథారిటీలో ఉండే అందరూ కూడా ఒకేసారి వెళ్తారు. అది కూడా సిస్టంలో సెలెక్ట్ చేస్తుంది, మీరు పలానా ఊరికి పోవాలి, పలానా ఫ్యాక్టరీ చేయాలంటే ఆ ఫ్యాక్టరీ చేయాలి. అది చేస్తూ రొటీన్గా ఏం చేయాలో చేసుకోవాలి, హెరాస్మెంట్ తగ్గాలని. అదే మరి ఎక్సెప్షన్ రిపోర్ట్ పెట్టాం. నేను ఇంకా స్టడీ చేస్తున్నా. ఏదైతే ఈజీ డూయింగ్ బిజినెస్ ఎట్లయితే చూసామో ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నాం. ఇక్కడ కూడా ఒకప్పుడు పెట్టిన నామ్స్ వల్ల ఎంత ఫలితాలు వచ్చాయి, ఇంకా ఎఫెక్టివ్గా ఏం చేయగలుగుతామో అవన్నీ తీసుకొస్తాం. ఒక 3 months maximum time will bring everything.
మీరు పిలిపించారు సార్, బిల్ ఏంటి అంటూ కూడా మీరు పిలిపించారు సార్.
ఇది
బిల్ ఏంటి అనేది ఒక పిలిపించారు. ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా పెట్టుకొని బాగా ప్రమోట్ కూడా చేస్తా ఉన్నారు సార్. ఇలాంటి ఇన్సిడెంట్స్ చేయడం వల్ల ఇన్వెస్టర్స్ కానివ్వండి, వీళ్ళు కూడా కొంత భయం ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇన్సిడెంట్స్?
అందుకే రెండు బ్యాలెన్స్ చేస్తానని చెప్పాను నేను. ఇప్పుడు 90%, 95% ఇండస్ట్రీ పెట్టిన వాళ్ళు బాధ్యత తీసుకుంటున్నారు. ఎక్కడో 1 or 2% బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకే నేను ఇప్పుడు చెప్పింది 95% చేసిన వాళ్ళు I have to protect. అందుకే నేను డ్రాస్టిక్గా పోవడం లేదు. డ్రాస్టిక్గా పోవాలంటే 2 నిమిషాలు డెమాన్స్ట్రేట్ చేసేవాడిని కాదు, అది కాదు. I want to respect them. At the same time ఎవరైనా సరే కార్డు పడేసి మేము ఏం చేసినా జరుగుతుంది అనుకుంటే I want to act.
తరచూ ప్రమాదాలు
What
తరచూ జరుగుతుంది విశాఖపట్నం 119. అయితే ఈ ప్రమాదాలు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కావచ్చు, బాయిలర్స్ కావచ్చు, కార్మిక శాఖ కావచ్చు, పొల్యూషన్ బోర్డు కావచ్చు, సరిపడే టెక్నాలజీ అనేది వాటిని ఐడెంటిఫై చేసే టెక్నాలజీ స్టాఫ్ లేరనేది గతం ఇప్పుడే ఎప్పటి నుంచో. సో వాళ్ళు రోజుల తరబడి చెక్ చేసినా సరే పరిశ్రమలో చేయడానికి సరిపడే స్టాఫ్ లేదని. సో ఇప్పుడు ఈ ప్రమాదాలు కూడా గతంలో కమిటీస్ చేసినా వాళ్ళు పూర్తిగా ఇన్స్పెక్ట్ చేయలేదని గతంలో పాలిమర్స్ ఇన్సిడెంట్ కూడా సేమ్. సో వాళ్ళు చేయాల్సి ఉంది కానీ ఎవరు వెళ్ళలేదు. సో దీనిపై ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది.
నేను అందుకే మీకు చెప్పి నేను డెఫినెట్గా స్టాఫ్ లేకపోతే స్టాఫ్ పెంచుతాం. టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకోవాల్సి వస్తే టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకుంటాం. అదే సమయంలో వాళ్ళు కూడా ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ కూడా అడాప్ట్ చేసుకుంటే, నిన్న ఇది జరిగింది. Nowadays so many things, smell చేసే సెన్సార్స్ వస్తున్నాయి, ఇలాంటి లీక్ అవుతానే సెన్సార్స్ వస్తున్నాయి. ఎంతవరకు టెక్నాలజీ డ్రివన్ మనం ముందుకు పోగలుగుతాం, వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అవసరమైతే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీటింగ్లు పెట్టి, వర్క్షాప్లు పెట్టి ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేసి అటు గవర్నమెంట్ ఇటు ఇండస్ట్రీ రెండు కలిసి public safety and at the same time environment ఫ్రెండ్లీగా ఏ విధంగా పోవాలో ముందుకు పోతాం. అందుకే మీరు చూస్తే first time I have brought so many reforms in industry. SEZ నాకు తెలిసినంత వరకు రామ్కే కాకుండా హైదరాబాద్లో పెట్టిన వ్యాన్పిక్ సిటీ, ఇవన్నీ ఐలా చట్టంలో తీసుకొచ్చిన మొదటి ఇండస్ట్రీస్ ఇవన్నీ. ఆ తర్వాత చాలా వస్తున్నాయి. తర్వాత శ్రీ సిటీ వచ్చింది, one of the best industrial zone అది. ఇక్కడ బ్యాండిక్స్ వచ్చింది, అది కూడా బాగా జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇంకా చాలా వస్తున్నాయి. Future is that. At the same time అందరం కలిసి పబ్లిక్ సేఫ్టీ కూడా important, employee safety is important.
Sir, ఈ పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నాయి.
One minute, okay.
Sir, పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నాయి, కేసులు నమోదు చేస్తున్నారు. వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం వల్ల ఇలాంటివి పునరావృతం అవుతున్నాయని వాదన ఉంది. అంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ద్వారా ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
నేనేమంటున్నానంటే మీకు ఒకటి చర్యలు తీసుకోవడం ఒకటి, రెండోది ఎప్పుడు చర్యలు, తప్పు చేసిన వాడి మీద పకడ్బందీగా చర్యలు తీసుకోగలిగితే ఇది జరుగుతుంది. ఒక్కొక్కసారి మనం తీసుకున్న వాళ్ళు కూడా ఫర్మ్గా ఉండాలి, రైట్ పర్సన్ మీద తీసుకోవాలి, తప్పు చేసిన వాడి మీద తీసుకోవాలి. ఈ ప్రభుత్వం ఒకటే చెప్తున్నా, ఎవరిని ఉపేక్షించాం. అట్ the same time మళ్ళీ ఏదంటే చేసి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ పోవడానికి కూడా వీల్లేదు. బ్యాలెన్స్ రైట్, ఇది మాది టైట్ రోప్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడిప్పుడే చాలామంది ముందుకు వస్తున్నారు ఇండస్ట్రీస్ పెట్టడానికి. వచ్చినప్పుడు వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్. లాస్ట్ టైం 5 years ఒక ఇన్వెస్ట్మెంట్ రాలేదు, ఉండే ఇండస్ట్రీస్ మీద పడ్డారు వీళ్ళు. రెండోది ఎక్కడికక్కడ లూట్ చేశారు. మూడోది ఎక్కడికక్కడ సిస్టమ్స్ పనిచేయకుండా పర్సనల్గా వెళ్ళిపోయారు. అందువల్ల డెస్ట్రాయ్ అయిపోయినాయి మొత్తం. నాకే అర్థం కాదు, ప్రతి ఒక్క ఇండస్ట్రీలో యాక్సిడెంట్ అవుతుందంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఏం జరుగుతుంది, ఏమైపోతా ఉంది, ఎక్కడికి పోయారు వీళ్ళని. ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ అన్ని. It will take some time, will streamline, will set right, no question of compromise.
ఈ ఫార్మాకు సంబంధించిన వ్యర్థాలు డ్రైవర్లు కూడా వాళ్ళు చెరువుల్లో డంప్ చేయడం, లేకపోతే ఇళ్ల మధ్య కూడా డంప్ చేయడం వల్ల కూడా అనేక
No, అవి జరగడానికి వీలు లేదు. I'm very clear. ఇక్కడ అడ్వాంటేజ్ ఉంది ఫార్మా ఇండస్ట్రీకి. అట్ the same time వీళ్ళు ట్రీట్ చేయకుండా ఇష్టానుసారంగా చేసి ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేసేది కరెక్ట్ కాదు.
సార్, రెండు విషయాలు. ఒకటి, హైపవర్ కమిటీ అనేది ఈ ప్రమాదం అని చేశారు. కేసు ఏమైనా ఇప్పుడు పెట్టారా? ఒకటి నెంబర్ వన్. ఇప్పటికే జనరల్గా 17 మంది మృతి కారణమైనటువంటి మేనేజ్మెంట్ మీద ఏమైనా క్రిమినల్ కేసు అటువంటి ఏమైనా మీరు పెట్టారా గవర్నమెంట్ వైపు? రెండోది ఏంటంటే, is of doing business పేరు కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరు మీరు పెట్టారు. అసలు is of doing business పేరుతోనే అసలు ప్రమాదాలు
అంటే no, what I'm saying, మీరు ప్రపంచంలో ఇండస్ట్రీస్ పెట్టలేదు, మనమే పెడుతున్నాము అనే ఆలోచన కరెక్ట్ కాదు. Be clear. మనం ఇండస్ట్రీ రాకుండా ఉంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము, వెల్త్ కూడా క్రియేట్ చేయలేము. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముఖ్యం. కానీ మీరు బిజినెస్ చేయొద్దండి, అందరిని లోపలేసేయండి, లేదంటే మొత్తం కొట్టేయండి, లేదంటే ఇండస్ట్రీస్ రాకుండా తరిమేయండి అంటే మళ్ళీ నష్టపోయేది మన పిల్లలే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు బ్యాలెన్స్ అన్నాను, ఇది జరగకూడదు. కానీ వారసత్వంగా వచ్చిన లెగసీలో వచ్చిన సమస్యలతో ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు జరగలేదు ఇవన్నీ. భయంగా ఉన్నారే, ఆ భయం తీసుకురావాలి, అవేర్నెస్ తీసుకురావాలి.
ఈ బ్యాలెన్స్ లో యజమానుల వైపు గవర్నమెంట్ ఉంటుందన్నటువంటి
నో రే ఏ వినాలి నువ్వు. మరి నువ్వు నీ ఐడియాలజీ అమార్గం ఉంటే నేనేం చేయలేను. కొంతమంది మీ మైండ్ అమార్గం ఉంటాయి. ఓసారి ఆ మైండ్ అమార్గం ఉంటే అట్లే పనిచేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు సందర్భాలు నేను చాలాసార్లు చెప్పాను. ఎప్పుడు కూడా ఇండస్ట్రీ, ఇప్పుడు గుజరాత్ ఉంది, ఇండస్ట్రీ వచ్చింది, అక్కడ యజమాని సైడ్ ఉన్నట, బీ క్లియర్, యజమాని సైడ్ లేము మేము. కానీ ఆంటర్ప్రెన్యూర్ నాడు కావాలి, వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రాకపోతే సన్యాసం రాసుకుంటే ఏమొస్తుంది? నువ్వు పేదవాడు కాదుకోవాలంటే రాదుకుంటావు. రేపు సంపద రాకపోతే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పే జీరో పావర్టీ ఎక్కడి నుంచి చేయగలుగుతాను నేను? జీరో పావర్టీ చేయాలంటే somebody has to create wealth. Wealth create చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ డబ్బులు ఖర్చు పెడితే పేదవాళ్ళకి మళ్ళీ వెల్ఫేర్ కానీ డెవలప్మెంట్ కానీ చేస్తాం. ఇవి చేయకుండా ఆ సైకిల్ లేకుండా ఇక్కడ కట్ చేసేయండి, ఇది నా ఐడియాలజీ, మీరు కూడా ఫాలో కండి. నేను చెప్పింది ఎలక్షన్ నా మీద ఉన్నమా, నాకు ఎందుకు 93% స్ట్రైక్ రేట్ ఇచ్చారు మాకు ఈ పార్టీలకి? మీరు గుర్తుపెట్టుకోవాలి. హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు, చరిత్రలో కని విని ఎరిగినటువంటి మ్యాండేట్ ఇచ్చారు. వాళ్ళు చేసింది తప్పు, ఆ ఫ్రస్ట్రేషన్ భరించలేక ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారంటే we have to prove it. People are asking employment, youth is asking employment. ఒక పక్క ఎంప్లాయ్మెంట్ నేను ఇవ్వకపోతే యూత్ రేపటి మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు. మీరు నేను ఆపలేము. అన్ని బ్యాలెన్స్ చేయడమే మా పని. అందుకే మీరు 3 నెలలు 2.5 మంత్స్ ఇప్పుడు అయింది మాది, 70 రోజులు 80 రోజులు అయింది. What you have done you have seen. మరి
సార్, చిన్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్. నిన్న మేడం గారు 2:30 3 ఆ ప్రాంతంలో వచ్చారు. అప్పుడు మేము వెయిట్ చేసాం మొత్తం మీడియా, కానీ ఉండలేకపోయాం సార్. ఎందుకంటే ఆ స్మెల్ అది, ఎందుకంటే ప్రమాదం జరిగింది, పొల్యూషన్ వదిలేయకూడదని ఆలోచన కూడా లేకుండా మేము ఉండలేని విధంగా వదిలేశారు.
అంటే వదిలారంటే ఎక్కడ కదమ్మా, అందులో నుంచి రావడం ఎట్లా వదిలిపెట్టారంటారు?
ఒక 12 దాటిన తర్వాత ఒకసారిగా, అంటే ఏ కంపెనీ వదిలిందో ఏంటో మాకు తెలియదు. రాత్రి అయితే మాత్రం
వేరే కంపెనీలో
అలాగే సిటీలో
ఉందా?
మేము రాత్రి ఫీల్ అయింది సార్. 3:30 వరకు ఉన్నాం.
యా యా
యాక్చువల్గా మేము బాధలో ఇబ్బంది పడ్డాం, నేను కూడా అదే ఇబ్బంది పడ్డాం.
చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరూ
ఒకవేళ వీలైతే చూస్తాను, నేను వర్కౌట్ చేస్తాను దీన్ని. ఏ విధంగా ఇక్కడ వెదర్ రిపోర్ట్స్ కానీ మనకుండే సెన్సార్స్ ఏమైనా దొరికితే ఆ సెన్సార్స్ కూడా పెట్టి ఎప్పటికప్పుడు ఎంత వదిలిపెడుతున్నారు, ఏ టైంలో వదిలిపెడుతున్నారు, అవి కూడా చెక్స్ అండ్ బ్యాలెన్స్. ముందు మేము ఒక మీటింగ్ పెట్టినండి, పెట్టి will work it out, will control.
తాటి తరలింపు విషయం మీ దగ్గర కూడా 50 కోట్లు రిలీజ్ చేసినట్టు చెప్పారు.
దేనికి
పరవాడ ఆనుకున్నటువంటి కంపెనీ కంట్రోల్ దాన్ని తరలించడానికి వేరే అంటే గతంలో మీ టైంలోనే 59 క్రోర్స్ అది శాంక్షన్ చేసిన ప్రకటన చేశారు.
లాస్ట్ మంత్ వచ్చినప్పుడు చెప్పారు.
మీరు అది ఒకసారి మీరు మొన్న చెప్పింది ఎక్కడది టాడీ, దాన్ని అది కూడా ఒకసారి స్టడీ చేసి నాకు రిపోర్ట్ పంపించండి, ఏం చేయాలో చేస్తాం. Thank you అండి.